దాని ప్రయత్నమే అది. ఏ విధంగా పరిచర్య ఆపాలి, ఏ విధంగా సువార్త ఆపాలి, ఏ విధంగా ఇతను దెబ్బతీయాలని ప్రియ బిడ్డ, అది ఆరోగ్యం మీద దెబ్బతీస్తుందా, ఆర్థికంగా దెబ్బతీస్తుందా, ఎన్నో ప్రయత్నాలు చేస్తాయి. కానీ పరిసయ్యులాగా చూడము, మన ప్రయత్నములు ఏ విధంగా నిష్ప్రయోజనకరంగా మార్చబడ్డాయో. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో ఏ ప్రయత్నంలో ఉన్నావో, దేవుడు నిన్ను పిలిచిన పిలుపుని బట్టి, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు చేస్తున్న ప్రార్థన బట్టి, నువ్వు పిలుపు నీకున్న పిలుపుని బట్టి, నీకున్న ప్రార్థనా శక్తిని బట్టి, దేవుని సన్నిధిలో నువ్వు గడిపే స్థితిని బట్టి జీవం కలిగిన దేవుడు చెబుతున్న మాట ప్రియ బిడ్డ, పరిసయ్యులు ఏ విధంగా అయితే, కారణం ఏంటంటే అక్కడ పద్నాలుగో వచనం మనం చూస్తే, పదమూడవ వచనం, ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయన్ని ఎదుర్కొనబోయిన జనము జయము ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాకని కేకలు వేసిరి.
ఖర్జూరపు మట్టలు పట్టు ఆయన్ని ఎదుర్కొని పోయి జయము ప్రభువు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును కేకలు వేసిరి. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద వచ్చుచున్నాడు.
సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు. హల్లెలూయా. ఎలా వస్తున్నాడంట? నీ రాజు. భయపడొద్దు, నీ రాజు నీ కోసం వస్తూ ఉన్నాడు, నువ్వు భయపడొద్దు, నీ రాజు నీ కోసం వస్తున్నాడు. కాబట్టి రాజు వస్తున్నాడు కాబట్టి ప్రతి ప్రయత్నము నిష్ప్రయోజనకరంగా మార్చబడును గాక.
ఆమేన్.
సాతాను శక్తుల యొక్క ప్రతి ప్రయత్నము నిష్ప్రయోజనకరంగా మార్చబడును గాక. ప్రియమైన మాంత్రిక విధిలో ప్రతిదీ నిష్ప్రయోజనకరంగా మార్చబడును గాక. చేతబడి క్రియలు ప్రతి ఒక్కటి నిష్ప్రయోజనకరంగా మార్చబడును గాక. సంఘానికి వ్యతిరేకంగా చేస్తున్న ప్రతి ప్రయత్నము నిష్ప్రయోజనకరంగా మార్చబడును గాక.
ఆమేన్.
కారణం ఏంటంటే ప్రియమైన నీ రోజు నీకు ముందు వస్తూ ఉన్నాడు ఆయన, భయపడొద్దు అంటూ ఉన్నాడు. పెట్టబడి. హల్లెలూయా.
హల్లెలూయా.
కొత్త చిక్కు ఒకటి వచ్చి పడుతుంది.